తిరుమల లడ్డూ వివాదంలో అధికార కూటమి, ప్రతిపక్ష వైసీపీ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. నిన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర విమర్శలు చేశారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన జన సైనికులు పెద్ద సంఖ్యలో ఊరేగింపుగా వెళ్లి మచిలీపట్నంలోని పేర్ని నాని ఇంటిని ముట్టడించారు. ఇంటి ముందు ధర్నాకి దిగారు. పవన్ కళ్యాణ్ కి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. పేర్ని నాని దిష్టిబొమ్మను దహనం చేశారు. దీంతో పేర్ని నాని ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలిసిన పోలీసులు రంగప్రవేశం చేశారు. పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు కూడా పోటీగా తన అనుచరులతో ఇంటి వద్ద నిలబడడంతో పరిస్థితి మరింత తీవ్ర రూపం దాల్చింది. అప్రమత్తమైన పోలీసులు జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణతో పాటు జన సైనికులని అరెస్ట్ చేశారు. పేర్ని కిట్టుని ఆయన అనుచరులని పంపించి వేయడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది.
యాభై ఒక్కటి ఉన్న వాళ్ళకి పదకొండు సీట్లు పడిపోవటానికి ప్రజలకు తెలుసు అంటే ప్రజలకు అర్థమయ్యే మీ గురించి అందరూ మాట అనుకున్నట్టు రాష్ట్రం మొత్తం వడగొట్టారు. మీరు ఉన్నప్పుడు
మీ డిమాండ్ ఏంటి సార్? ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు ధర్నా చేస్తే ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఒకటే, మా డిమాండ్ ఏంటంటే క్షమాపణ చెప్పాలి. వేరే నాని గారు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మా నాయకుడిని ముస్లిమ్స్ విమర్శించాడు, క్రిస్టియన్స్ విమర్శించాడు, ఆయన ఆయన ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఆయన క్షమాపణ చెప్పాలి. ఆయన.
పవన్ కళ్యాణ్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నీ ఉడత ఊపుళ్ళకి నీ చెంచాగాలని పంపించినంత మాత్రాన పేర్ని నాని గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ నీ ఉడత ఊపుళ్ళకి ఊగేది లేదు, దడిసేది లేదు. రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డ్యాన్స్లు వేసి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకొచ్చినట్టు మాట్లాడచ్చు. నోరుకి అదుపు లేకుండా ఏది పడితే అది మాట్లాడచ్చు. ఒక సిద్ధాంతం ఉండదు. నిన్నేమో కులం లేదంటావు, నిన్న మతం లేదంటావు, ఇవాళేమో మతాల్ని రెచ్చగొడతావు. హిందువులందరూ బయటికి రండి, అదే చర్చిలోనో మసీదులోనో ఏదైనా జరిగితే వాళ్ళందరూ రోడ్డెక్కరా, వాళ్ళకు చూసి వాళ్ళకున్న ఐకమత్యం కూడా హిందువులకు ఉండదా అని మాట్లాడు మాట్లాడుతుంటే ఈ రకంగా సమాజంని కులాల పరంగా మతాల పరంగా ఎన్నికల ముందు వరకు కులాల పరంగా రెచ్చగొట్టి ఇవాళ మతాల పరంగా రెచ్చగొట్టేటువంటి దౌర్భాగ్య నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని ఎండగట్టాను. అయ్యా, గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు, గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నా అని చెప్పావు, నువ్వే కదా, అయినా నువ్వు నువ్వేనా? మరి నువ్వే అయితే ఇవాళ యాషాలేంటి, డ్రామాలేంటి?
అంతకుముందు అంతకుముందు వేషాలేంటి, అంతకుముందు భాష ఏంటి, అంతకుముందు డ్రామాలు ఏంటి? ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిలో ప్రభుత్వంలో ఉండి బాధ్యత లేకుండా ప్రవర్తించటం ఇది సిగ్గుమాలినతనం కాదా అని నేను ప్రశ్నిస్తే, నిన్న మధ్యాహ్నం నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సందు మొదట్లోకి వచ్చి నాలుగు కేకలేస్తే దడుస్తారా? దడుస్తారా అంట, ఆగుతారా? గుడివాడ వెళ్తే కారు మీద రాళ్ళు అయితే మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే కూడా దూరం అనేది గుర్తుపెట్టుకో. రెచ్చగొట్టి ఆర్గనైజ్ చేసి తాగిచ్చి తాగుబోతుల్ని కిరాయి రౌడీల్ని మా సందు మొదట్లో కూర్చోబెట్టి నాలుగు అరుపులు అరిస్తే నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది, నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు, డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.